క్యాక్టస్, ఇది క్యాక్టస్ ముళ్ళు చూడండి ఎట్టుండే అబ్బా.
మా
దేవదారాకండి ఇది, బాగా ఎగిరిచ్చేసింది. మనసు అలా వదిలేదానికి, అందుకని కొంచెం కోసుకున్నామని.
తీసి స్టార్ట్ అయింది. మాట్లాడు.
దేవదారాకు ఒలుచుకోవాలి ఈ విధంగా, మనం విడివిడిగా తీసుకోవాలి. పూత చూడండి, పూత కూడా వచ్చేసింది, బాగా ఎగిరిచ్చేసింది, పూత కూడా వచ్చేసింది. ఇట్లా మనం విడివిడిగా తీసుకోవాలి, కొమ్మలు లేకుండా ఆకులు తీసుకునేసి మళ్ళీ చెరిగి కట్ చేసేసి చెరిగేస్తే పూత పుల్లలంతా పోతాయి, మళ్ళీ పోల్చుకోవాలి. లేదా ఇట్లా ఎండబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. చేసి ఎండబెట్టేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా ఆకు అట్లే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంతసేపు నానబెట్టేసి ఉడకబెట్టేస్తే మెత్తగా బాగా వచ్చేస్తుంది, మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు.